నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. దేశంలో అనేక మందిరం మసీదు వివాదాలు తిరిగి తలెత్తిన సమయంలో వారసత్వాన్ని తిరిగి పొందడం చెడు విషయం కాదు అని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath చెప్పారు. మహాకుంభమేళ ప్రారంభం ముందు ధర్మ సంసద్ కార్యక్రమంలో పాల్గొంటూ మతపరమైన కార్యక్రమం జరుగుతున్న ప్రాంతం వక్ఫ్ ఆస్తి అని చెప్పిన వాదనలు కూడా ఆయన ఖండించారు. వారసత్వాన్ని తిరిగి పొందడం అనేది తప్పు కాదు. సనాతన ధర్మం ఇప్పుడు ప్రజల్లో చూడొచ్చు. వివాదాస్పద నిర్మాణాలను మసీదులను అని పిలవకూడదు. ముస్లిం లీగ్ మనస్తత్వం భారత్ను ముందుకు పోవడాన్ని అంగీకరించలేదు అని ఆదిత్యనాథ్ చెప్పారు. ఉత్తరప్రదేశ్లోని షాహీ జామా మసీద్ వివాదం, గత సంవత్సరం జరిగిన హింసను ప్రస్తావిస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. షాహీ jama masjid విషయంలో కోర్టు ఆదేశాలపై సంభాల్లో జరిగిన హింసను ఆదిత్యనాథ్ ప్రస్తావించారు. పురాణాల ప్రకారం విష్ణువు పదవ అవతారమైన కల్కి జన్మస్థలం సంభాలాగా పేర్కొనబడిందని ఆయన చెప్పారు. ఈ హింసలో ఐదుగురు ప్రాణాలు కోల్పోగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. పదిహేను వందల తొంభై ఆరులో సంభాల్లో హరిహర ఆలయాన్ని కూల్చివేసి అక్కడ మసీదును నిర్మించారు. ఈ విషయాన్ని ఆయన ఈ అక్బర్ పుస్తకంలో కూడా ప్రస్తావించినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. గంగా నది పరిశుభ్రతపై సమాజ్వాదీ పార్టీ చేసిన ఆరోపణలు కూడా తిప్పికొడుతూ రెండు వేల పదమూడులో మారిషన్ ప్రధాని గంగా నదిలో పవిత్ర స్నానం చేయడానికి భారత్ వచ్చినప్పుడు కుంభమేళ కాలుష్యం, మురికి, దుర్వినియోగం కారణంగా స్నానం చేయకుండా తిరిగి వెళ్లారని ఆదిత్యనాథ్ గుర్తు చేశారు. ఆ సమయంలో అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు డబుల్ ఇంజన్ ప్రభుత్వం కృషి ద్వారా గంగా నది పరిశుభ్రంగా మారిందని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో మారిషన్ ప్రధాని వారణాసిని సందర్శించి అక్కడ కుంభమేళా జరిగే ప్రాంతం చూస్తూ పవిత్ర స్నానం చేశారని తెలిపారు. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా వక్ఫ్ భూమిలో జరుగుతున్నట్లు కొందరు మతాధికారులు పేర్కొన్న నేపథ్యంలో ఆదిత్యనాథ్ వక్ఫ్ బోర్డుపై కూడా విమర్శలు చేశారు. వక్ఫ్ పేరుతో భూమి ఆక్రమించిన ప్రతి అంగుళం భూమిని రాష్ట్ర ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంటుందని ఆయన స్పష్టం చేశారు. మహాకుంభమేళ ఎప్పుడూ భారతదేశ వారసత్వాన్ని నిలుస్తుంది. ఇది వక్ఫ్ బోర్డు కాదు, భూమి మాఫియా బోర్డు అని ఆయన విమర్శలు గుప్పించారు. ఈ భూములను తిరిగి స్వాధీనం చేసుకునేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆయన చెప్పారు. వక్ఫ్ ఎక్కడ కనిపించినా ఆ భూమి మొదట ఎవరి పేరిట ఉంది అనే దర్యాప్తు జరుగుతుందని ఆదిత్యనాథ్ ప్రకటించారు. ఏదేమైనా ఇక యూపీలో ఎవరైనా వక్ఫ్ భూమి అని చెప్తే వాళ్ళ పూసాలు కదిలిపోతాయి అనమాట. వక్ఫ్ భూమి అని చెప్తున్నారంటే అసలు దీనికి ముందు వారసులు ఎవరు, ఆ వారసులు ఏమైనరు, ఆ భూమి అసలు ఎక్కడిది, ఈ రకంగా ఆరా ఆరాలు తీయడం మొదలు పెడితే మొదటికే మోసం వస్తుంది. ఇప్పుడు ఉన్న భూమి కూడా గల్లంతయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే వర్క్ అనే పేరుతోటి పేదల భూములను, వ్యవసాయ భూముల్ని, కనబడ్డ స్థలాన్ని మాదే అని చెప్పడం చట్టవిరుద్ధం. ఎప్పుడో గుర్రాలను కట్టేసినాం, గుర్రాలు గడ్డి మేసినాయి, మా సైనికులు ఇటు నుంచి నడిచిండ్రు, ఇదా రీజన్స్ చెప్పి భూమిని ఆక్రమించేది. ఇక్కడ నుంచి ఇలాంటివి చెల్లవు. వారసత్వాన్ని కాపాడుకోవాలి. సనాతన హిందూ ధర్మదేశంలో వారసులు ఎవరుంటారు, వారసత్వ ఆస్తి ఏది ఉంటుంది, దాన్ని కాపాడటంలో మాత్రం వెనుకంజ వేయను అని యూపీలో ఒకప్పుడు రౌడీయిజం, గుండాయిజం గురించి చెప్పాలంటే బుల్డోజర్ బాబాను తలుచుకుని ఎలా భయపడే వాళ్ళు ఇప్పుడు వక్ఫ్ భూమి అని చెప్పాలంటే అలానే భయపడుతున్నారట. మరి yogi adityanath వెళ్తున్న దారి మీకు ఎలా అనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేశారా లేదనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయాన్ని అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియజేయండి. జై హింద్, జై భారత్.